రైతు సోదరులందరికీ నమస్కారం. rythu bharosa నిధులపై జమపై కీలక ప్రకటన అయితే చేసింది రేవంత్ సర్కార్. రైతులకు వచ్చినటువంటి ఆ తాజా అప్డేట్ ఏంటి, అందులో ఉన్నటువంటి అంశాలు ఏమిటి ఒకసారి చూసుకున్నట్లయితే, rythu bharosa విడుదలపై స్పష్టత, కొత్త అర్హతలు అమలులోకి రానున్నాయి, నిధులు విడుదల ఎందుకు ఆలస్యం అవుతుంది, ఈ యాసంగి పంటకు డబ్బులు విడతల వారీగా నిధులు ఎప్పుడెప్పుడు జమ అవుతాయి, కొత్త అర్హత నిబంధనలు ఏమిటి చేర్చారు, ఏమి ఉన్నాయి, మరి శాటిలైట్ సర్వే అవసరమా ఈ సీజన్కు అనేది కూడా, ఎన్నికల ప్రభావం ఈ సీజన్ పైన పడుతుందా, రైతులు గమనించాల్సిన కొన్ని ముఖ్య విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఫాలో అయితే అవ్వండి. ఇక వీడియోలోకి వెళితే, మొదటిది rythu bharosa విడుదలపై స్పష్టత, కొత్త అర్హత ప్రమాణాలు అమలులోకి వస్తున్నాయి. అవి ఏమిటంటే, తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు అమలు చేస్తున్న rythu bharosa పథకం అత్యంత ముఖ్యమైన సంక్షేమ పథకాలలో తెలంగాణలో ఒకటిగా నిలిచింది. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ పథకం ద్వారా ప్రతి సంవత్సరం రైతులకు ఆర్థిక సహాయం అందిస్తూ సాగు ఖర్చులను తగ్గించేందుకు ప్రభుత్వం సహకరిస్తూ వాళ్ళకు డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది అకౌంట్లలో. ప్రభుత్వం రాజకీయాలు పక్కన పెట్టుకుంటూ వేడెక్కుతున్న నేపథ్యంలో rythu bharosa నిధుల అంశం ప్రాధాన్యమైతే సమాచారం చోటుకుంటుంది. సో మున్సిపల్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఈ మున్సిపల్ ఎన్నికల కారణంగా యాసంగి పంట సీజన్కి వచ్చే డబ్బులకు ఆలస్యం అవుతుందని పార్టీలు ఎన్నికల దృష్టి సారించాయి. అదే సమయంలో రైతులు ఎదురు చూస్తున్న rythu bharosa నిధులపై విడుదల ప్రభుత్వం తాజాగా రెండు రోజుల క్రితం రేవంత్ అయితే ఒక ప్రెస్ మీట్లో అండ్ ఒక ప్రోగ్రాంలో చెప్పడం అయితే జరిగింది. మున్సిపల్ ఎన్నికల తర్వాత ఆరు ముందు అనేది ఒక స్పష్టమైన క్లారిటీ అయితే ఇచ్చేసాడు. నిధుల విడుదల ఎందుకు ఆలస్యం అవుతుంది? మొదట సంక్రాంతి పండుగకు ముందే రైతు ఖాతాలో rythu bharosa నిధులు జమ చేస్తామని అంటే రేవంత్ సర్కార్ చెప్పడం జరిగింది. ఇక భట్టి విక్రమార్క, ఇంకా తుమ్మల నాగేశ్వరరావు వీళ్ళందరూ అయితే సంక్రాంతికి ముందే పదహైదు రోజుల కంటే ముందే సంక్రాంతికి ముందే వేస్తే వాళ్ళకి యాసంగి పంటకి సంక్రాంతికి ఖర్చులకు పనికొస్తాయని ఆలోచించి ఒక డేట్ చెప్పడం జరిగింది. కానీ అది దాటిపోయి సంక్రాంతి అయిపోయి దాదాపు ఇరవై రోజులు వస్తున్నా కూడా ఇంకా రైతు అకౌంట్లో అయితే డబ్బులు పడడం లేదు. కానీ సాగు భూముల విస్తీర్ణాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు ప్రభుత్వం శాటిలైట్ సర్వే చేపట్టింది. చేపట్టి దాని ద్వారా అయితే లెక్కలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సర్వే కొనసాగుతున్న కారణంగా నిధుల విడుదల ఆలస్యం అవుతుందని వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు నిజము, ఏం జరుగుతుంది అనేసి మనకి ఇంతవరకు అయితే ఎక్కడా కూడా వెలువడం లేదు. అలాగే పరిపాలనా ప్రక్రియలు మరియు ఎన్నికల షెడ్యూల్ కూడా ఆలస్యానికి కారణం అనేది చెప్పవచ్చు. ఇప్పుడు ఈ రై రైతు యాసంగానికి రావాల్సిన డబ్బులు ఈ ఎన్నికల ప్రభావం కూడా చూపట చూపించడం అయితే జరుగుతుంది ఒక రీజనబుల్గా. ప్రస్తుతం ప్రభుత్వం నిధుల విడుదల కోసం చివరి దశ ఏర్పాట్లు చేసినట్లు రేవంత్ అయితే చెప్పడం జరిగింది. మరి విడతల వారీగా నిధులు ఎప్పుడెప్పుడు జమ అవుతాయి? ప్రస్తుతం పది ఎకరాల వరకే డబ్బులు జమ అవుతున్నాయని వాళ్ళైతే చెప్పడం జరిగింది. ప్రభుత్వం సమాచారం ప్రకారం rythu bharosa నిధులు ఒక్కసారిగా కాకుండా విడతల వారీగా రైతుల ఖాతాలో జమ చేయాలని నిర్ణయించినట్లయితే తెలుస్తుంది.
ఈ నెల మూడో వారం అంటే ఫిబ్రవరి మూడో వారం నుంచి అర్హులైన రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అయ్యే విధంగా అవకాశం ఉందని సమాచారం అయితే వస్తుంది. అయితే కొత్త అర్హత నిబంధనల కారణంగా కొంతమంది లబ్ధిదారులు పథకం నుంచి తప్పే అవకాశం ఉంది. ఎందుకంటే ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాళ్ళు రప్ప చిన్న కూలీలకు అండ్ కొత్త కొత్త పెద్ద పెద్ద బడా భూస్వాములకు నిధులు వచ్చేవి. దాని ప్రక్రియకు ముగింపు పలుకుతూ శాటిలైట్ సర్వే తీసుకొచ్చి వ్యవసాయం చేస్తున్న రైతులకు అటు పది ఎకరాల వరకు, ఇరవై ఐదు ఎకరాల వరకు బిలో ఉన్న వారికి మాత్రమే డబ్బులు వేయాలని అయితే వినిపిస్తున్న వాదనలు. మరి ఎంతవరకు ఎన్ని ఎకరాలకు డబ్బులు వేస్తారు అనేది అయితే చూడాలి. వాళ్ళైతే శాటిలైట్ సర్వే ద్వారా రైతులు పండించిన పంటకు మాత్రమే డబ్బులు ఇవ్వాలి అనేసి గట్టి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అందుకే ఈ సీజన్ అంటే ఈ యాసంగి పంటకు నిధులు అందుకే లేట్ అవుతున్నాయన్నట్టు కూడా ఒక మాట గట్టిగా వినిపించడం అయితే జరుగుతుంది. మరి కొత్త అర్హత నిబంధనలు ఏమిటంటే ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం ప్రకారం పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే rythu bharosa వర్తిస్తుంది. శాటిలైట్ సర్వే ద్వారా వ్యాప్తంగా సాగులో ఉన్న భూములు గుర్తించనున్నారు వాళ్ళు. అలాగే యాసంగి సీజన్కు సంబంధించిన ఆరు వేలు చెల్లింపులు కూడా కొంత ఆలస్యమయ్యే అవకాశం ఉందని అధికారులు కూడా తెలుపుతున్నారు. ఈ సర్వే తుది నివేదిక వచ్చిన తర్వాతే, అంటే ఈ శాటిలైట్ సర్వే వచ్చిన తర్వాతనే ఆ పూర్తి స్థాయిలో నిధులు విడుదల అయ్యే ప్రారంభం అవుతుందనేసి కూడా గట్టిగా వినిపిస్తున్న వాదన. మరి ఈ శాటిలైట్ సర్వే అంటే ఏమిటి? రాష్ట్రంలో నిజంగా ఎంత భూమి సాగులో ఉందో తెలుసుకోవటానికి ప్రభుత్వం ఒక అత్యాధునిక ఒక అత్యాధునిక సాంకేతికని ఉపయోగిస్తుంది. అదే శాటిలైట్ సర్వే. దాని ద్వారా భూమి వినియోగం, సాగు పరిస్థితి, పంటల వివరాలు ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. దీనివల్ల అర్హులైన రైతులకు అర్హులైన రైతులకు మాత్రమే ఈ పథకం కింద ప్రయోజనం పొందేలా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. వ్యవసాయ నిపుణుల సహకారంతో జిల్లాలు, మండలాలుగా వారి సాగు వివరాలు తెలుసుకొని వాళ్ళ నుంచి తుది జాబితా తీసి అప్పుడే మనీ వేసే వేసేటట్టుగా వాళ్ళైతే తుది నివేదికను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ యాసంగి సీజన్కు విడుదలయ్యే డబ్బులపైన ఎన్నికల ప్రభావం ఎంతవరకు ఉంటుంది అంటే, చివరి రోజుల్లో నిధుల విడుదల ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా, అంటే జనవరి చివరి వారంలో నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ కారణంగా ప్రక్రియ వాయిదా అయితే పడుతూ వస్తుంది. ఈ నెల పదకొండున పోలింగ్ పూర్తయ్యాక నిధుల విడుదల వేగంగా జరిగే అవకాశం ఉందంటూ రేవంత్ అయితే కొన్ని సభలలో చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మున్సిపల్ ఎన్నికల తర్వాతనే రైతు యాసంగి డబ్బులు అయితే జమ అవుతాయి, అదైతే కన్ఫర్మ్. అదైతే ఫిబ్రవరి మూడో వీక్లో డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంది రైతన్న అకౌంట్లో. మళ్ళీ రైతులు గమనించాల్సిన ముఖ్య విషయాలు ఏమిటి? భూమి రికార్డులు అప్డేట్గా ఉంచుకోవాలి మీరు తప్పకుండా. సాగు వివరాలు అధికారిక రికార్డులు నమోదు చేసుకోండి. ప్రభుత్వం విడుదల చేసే అధికారిక ప్రకటనను గమ మొత్తానికి రైతన్నలు గమనించాల్సిన ముఖ్య విషయాలైతే ఇవి. అదేవిధంగా మీరు ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీ అకౌంటును పెట్టుకోండి, ఈకేవైసీ చేయించుకోండి. అదేవిధంగా భూ వివరాలు మీ దగ్గర పెట్టుకోండి. అదేవిధంగా శాటిలైట్ ప్రక్రియ ద్వారా మీ భూమి గమనించి లిస్ట్లో వస్తుందా లేదో చెక్ చేసుకోండి. ఇవన్నీ మీకు ఓటీపీ ద్వారా వస్తాయి అర్హులైన ప్రతి ఒక్కరికి. మొత్తానికి rythu bharosa పథకం రైతులకు ఆర్థిక సాయం అందించే విధంగా శాటిలైట్ సర్వే, ఎన్నికల కారణంగా నిధుల విడత ఆలస్యం అయితే జరుగుతుంది. ప్రభుత్వం అర్హులైన రైతులకు మాత్రం నిధులు అందించేలా తీసుకుని ఉంది. మరి చూడాలి ఈసారి ఎంతమంది ఈ పథకం నుండి బయటికి వైదొలుగుతారు అనేది. వీడియోని చేసి తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్.